హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు హనుమాన్ కోసం అయితే మంగళవారం కదా, తమలపాకులతో అయితే కొత్తగా దండ చేస్తున్నాను. తమలపాకులు అయితే తెచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని దేవుడికి సమర్పించుకోవాలి. హనుమాన్కి దండ అయితే కడుతున్నాను. కొత్తగా అందంగా ఈజీగా ఎలా కట్టాలనేది అయితే ఈ వీడియో, ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ విధంగా అందంగా వినాయకుడి నవరాత్రులు కదా, వినాయకుడి నవరాత్రులకి వినాయకుడికి కూడా స్వస్తిక్కు అవన్నీ మనం ఈజీగా ఆకుల మీద ఎలా వేసుకోవాలి, ఆ హనుమాన్ దండ ఎలా కట్టాలి అన్నది వీడియో. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా అందంగా హనుమాన్కి ఇలా దండ కడితే తొందరగా ఆకర్షణ వస్తుంది మన పైన, మనం అనుకున్నది నెరవేరుతుంది. ఎప్పుడైనా హనుమాన్కి మనం దండలు కట్టేటప్పుడు ముందుగా జై శ్రీరామ్ అని ఒక ఆకు పైన రాసుకోవాలి. మనం ఎన్ని ఆకులు కడతామో అన్ని ఆకులకు రాసినా మంచిదే. లేకుంటే ఒక పెద్ద ఆకు తీసుకొని జై శ్రీరామ్ అనుకొని కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి మనము ఇలా రాసుకోవాలి. నేనైతే జై శ్రీరామ్ అని అయితే రాస్తున్నాను చూడండి. ఈ విధంగా హనుమాన్కి రాముడు అంటే చాలా ఇష్టం కదా, అందుకని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకొని మనము ఆకుల పైన రాసుకుంటే చాలా మంచిది. అన్ని ఆకులకైతే రాయలేము, అంటే పెద్ద దండ కడతాం కదా, ఒప్పుకుంటే పెట్టొచ్చు. నేనైతే రెండు ఆకులకి ఇలా రాసి తమలపాకుని చూడండి, ప్రతి ఆకుకి బొట్టు పెట్టి మొత్తము రెండు వైపుల నుంచి ఇలా దగ్గరకు అనుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరకు అనుకోవాలి. అనుకొని ఒక రెండు రౌండ్లు తిప్పి దండ కట్టుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఎలా కట్టడం అనేది అయితే తెలుస్తుంది. ఇలా దగ్గరికి ఇలా ఒక సైడ్ నుంచి ఇలా చుట్టాను అనుకోవచ్చు, రెండు సైడ్ల నుంచి ఇలా అనుకున్నాం అనుకోండి, మనకి మంచి పెటల్స్ రెండు వైపులు ఉండేటట్టు నీట్గా కనిపిస్తుంది అనమాట దండ. ఆకులతో అయితే మనకి దండ వేద్దాం అనుకుంటే అంతగా అటు ఇటు చిక్కుల్లాగా చినిగిపోవడం ఇలా అవుతుంది. ఈ విధంగా మనము హనుమాన్కి దండ కట్టామనుకోండి, ఎలా వేసిన దండ అలానే ఉంటుంది, చూడ్డానికి కూడా మాలలా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను మొత్తం ఆకులకి జై శ్రీరామ్ అని రాయలేదు, అన్నిటికి ఆకులకి ఈ కొబ్బరి నూనెలో కలిపిన కుంకుమను అయితే బొట్టు అయితే పెడుతున్నాను. ఈజీగా అందంగా చూడండి ఈ విధంగా ఇలా ఆకుని రెండు సైడ్ల నుంచి ఇలా దగ్గరకు అనుకుంటే మంచి పెటల్స్ పువ్వులా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా కడదామని అయితే అనుకుంటున్నాను. మొత్తము దండ. ఈరోజు మంగళవారము, దశమి కదా, చాలా మంచిది. అందుకని తమలపాకులతో దండ హనుమాన్కి వేద్దామని అయితే అనుకుంటున్నాను.
ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అన్ని వీడియోస్ ఛానల్లో ఉంటాయి. ప్రతి ఒక్క ఆకు ఈ విధంగా దగ్గర కనుక్కొని ఈ విధంగా కట్టేసుకోవాలి. మనం పూలు అమ్మే వాళ్ళు దండ కడతారు కదా, అలా కట్టుకుంటే సరిపోతుంది. ఇంకా తమలపాకులు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే, బాగా ఎక్కువ ఉన్నాయి అనుకుంటే సూది దారంతో ఈ విధంగా ఒక ఆకుని ఇలా దగ్గరకు అనేసి గుచ్చేసుకున్నా కానీ చాలా నీట్గా అందంగా వస్తుంది. ఆకులు కొంచెం ఉన్నాయి అన్నప్పుడు ఇలా దండ కట్టుకుంటే మనకి దేవుడికి సరిపడా దండ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క ఆకు రెండు సైడ్ల నుంచి ఇలా దగ్గరికి సెంటర్లోకి తెచ్చామంటే మంచిగా అయితే ఆకు కనిపిస్తుంది, మనకు దండ నీట్గా వస్తుంది. ఆకులు ఆకులు మనకు గుచ్చి చేసామనుకోండి అవి చినిగిపోవడము, మనం ఇంటి దగ్గర వేసుకుంటే ఏం కాదు, కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అనుకుంటే కొంచెము కష్టంలో ఉంటుంది. ఇలా కనుక దండ కట్టుకున్నామంటే చాలా నీట్గా దేవుడికి కూడా దండ వేసిన తర్వాత చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. రెండు ఆకులకైతే నేను జై శ్రీరామ్ అని అయితే రాసుకున్నాను. అన్ని ఆకులకు రాసినా చాలా మంచిది. హనుమాన్కి తమలపాకులు అంటే చాలా ఇష్టము. తమలపాకుల్లో ఇంకా జై శ్రీరామ్ అని రాస్తే ఇంకా ఇష్టము, ఇట్టే ఆకర్షణీయమైపోతాడు. మనం అనుకున్నది ఏదైనా నెరవేరాలి అంటే ఈ తమలపాకులు ఇలా దండ కట్టి హనుమాన్కి వేస్తే చాలా మంచిది. అందుకనైతే దండ కడుతున్నాను. చాలా ఈజీగా అందంగా మనము రెడీ చేసుకోవచ్చు. తమలపాకులు చెట్టు ఉన్నప్పుడు ఆకులు తెంపితేనే మళ్ళీ ఆకులు అయితే నిండుగా వస్తాయి. ఇలా దండ అయితే ఈ విధంగా కట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చివరికి రెండు ఆకులకైతే జై శ్రీరామ్ అని రాశాను కదా, ఈ రెండు ఆకులు కిందకి సూది దారం సహాయంతో ఈ విధంగా అయితే కుట్టేసుకుంటున్నాను. ఇలా కొంచెం నెమ్మదిగా కుట్టాలి, ఎందుకంటే ఆకు పలచగా ఉంటుంది కదా, తొందరగా ఇలా తీసామంటే మళ్ళీ ఆకు వచ్చేస్తుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా నీట్గా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. అయితే ఈ దండ వేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు. తంబనేలు అయితే మీరు చూడొచ్చు, ఫోటో అయితే తీశాను. తంబనేల్లో ఫోటో ఉంటుంది. హనుమాన్కి అయితే కరెక్ట్గా సరిపోయింది దండ, చాలా బాగా అనిపించింది. తమలపాకులు మనం దండ కడుతుంటే స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. హనుమాన్కి తమలపాకులు అంటే చాలా ఇష్టం. అందులో జై శ్రీరామ్ అని రాస్తే ఇంకా ఇష్టం. ఈ విధంగా నేనైతే దండ హనుమాన్ కోసం అయితే కట్టాను. మంగళవారము, ఈరోజు దశమి కదా, మంచిదని అయితే తమలపాకులతో దండ వేద్దామని అయితే కట్టాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వినాయకుడికి ఆకులు చందనంతో ఎలా రెడీ చేసుకోవాలన్నది అయితే చూడండి. కొంచెము కొంచెం కుంకుమను ఆయిల్ కలుపుకున్నాను. అంటే రెండు విధాలుగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. ఇలా మనము వినాయకుడి దగ్గర ఇలా కనుక చేసి పెట్టామనుకోండి చాలా మంచిది. ఎప్పుడు మామూలుగా కాకుండా కొన్ని కొన్ని ఇలా కొత్తగా కొత్తగా కాదు, ఎప్పటి నుంచి ఉన్నదే ఇలా స్వస్తిక్ గుర్తు తమలపాకుల పైన స్వస్తిక్ కానీ ఓం కానీ శ్రీచక్రం కానీ వేసి పూజ మందిరంలో పెట్టినా కానీ దేవుడి దగ్గర పెట్టినా చాలా మంచిది. అందుకని నేనైతే వినాయకుడి కోసము ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. వినాయకుడి దగ్గర పెట్టడానికి మనము ఇంట్లో ఫోటోలు ఉంటాయి కదా, ఫోటోల దగ్గర కూడా రాముడి దగ్గర, వినాయకుడి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర ఇలా కనుక మనం వేసి పెట్టుకుంటే చాలా మంచిది. నేను పూజ గదిలో పెడదామని అయితే ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చందనం కలిపి చందనంతో కూడా రెడీ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ తెలియని వారికి అయితే యూజ్ అవుతాయి అనేసి అయితే నేను వీడియో అప్లోడ్ రోజు చేస్తూనే ఉంటాను. అంటే మా ఛానల్ పేరు Sri rama all in one కదా, అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చందనంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకొని దేవుడి దగ్గర పెట్టామంటే చాలా మంచిది. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలతో మనము నమ్మకం ఉండాలి మెయిన్, దేనికైనా కానీ నమ్మకం ఉండాలి. నమ్మకం ఉండి మనము సంకల్ప సిద్ధితో మనము ఏదైతే కోరుకుంటున్నామో అది కోరిక నెరవేరాలి అనుకొని ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న రెమెడీస్ మనం చేసుకున్నామంటే అవి ఎప్పటికి అవ్వాలంటే అప్పటికి అవుతాయి. వెంటనే అవ్వాలంటే చాలామంది మరి అదే పని మీద ఉంటారు కదా. మనం నమ్మకంతో ఇలా రెడీ చేసుకొని పెట్టి నమస్కరించుకుంటే మన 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 పని మనం చేసుకుంటూ పోతే దేవుడి పని దేవుడు చేసుకుంటూ పోతాడనమాట. ఎప్పటికైనా మనం చేసే పూజలకి వ్రతాలకి ఫలితం తప్పకుండా మనకి దక్కుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. అన్నీ వెంటనే పెట్టి నాకు ఇది కావాలి అది కావాలంటే కుదరదు కదా. మన పని మనం చేసుకుంటే పోతే దేవుడి పని దేవుడు చేసుకుంటూ పోతాడు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే కొన్ని ఆకులకి ఇలా స్వస్తిక్ గుర్తులు ఇలా వేసుకొని దేవుడి గదిలో పెట్టేసుకున్నాను అనమాట, వినాయకుడి దగ్గర పూజ గదిలో. ఓకేనండి, వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.